జై జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. నిన్నటి భాగంలో ఏం చెప్పారంటే, నాయన ఇవే గనక ఈ లోక విషయాలన్నీ, ఈ భోగభాగ్యాలన్నీ కూడా శాశ్వతమైతే రాజులు కానీ మహర్షులు కానీ వీటన్నిటినీ కూడా ఇవి చాలా దుఃఖాన్ని కలిగిస్తాయని విచారణ చేసి దాన్ని విడిచిపెట్టారు కదా. మరి అవే మంచివైతే అదే సుఖాన్ని ఇస్తే ఎందుకు వాళ్ళు సంపూర్ణంగా దాన్ని విడుస్తారు? దీనికి ఒక రాజుగారి కథ చెప్తాను విను నాయన అని చెప్పి చెప్తున్నారనమాట. పూర్వము ఇక్ష్వాకు వంశమున బృహద్రథుడు అను రాజున్నాడు. అతడు మహాప్రతాపవంతుడు, ధర్మాత్ముడు కూడాను. చాలా కాలము రాజ్యభోగాలన్నీ అనుభవించి ఉండగా అతనికి ఒక రోజున ఒక సంకల్పం కలిగింది. ఏమని? ఇవి ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాను కదా, ఏది కూడా శాశ్వతంగా నిలవడం లేదు. బాల్యం వచ్చింది, కరిగిపోయింది. యవ్వనం వచ్చింది, కరిగిపోయింది. కౌమారం వచ్చింది, కరిగిపోయింది. ఇక వృద్ధాప్యంకి సమీపమయ్యింది తనువు. ఈ శరీరం అయితే ఎలాగైతే దినదిన పరిణామంగా మార్పు చెందుతూ ఉందో, ఇక్కడ ఉన్నటువంటి భోగ విషయాలన్నీ కూడా, భోగభాగ్యాలన్నీ కూడా అలా మార్పు చెందేవే కదా. ఇవన్నీ కూడా దేనికి పనికిరానటువంటివి, అనర్థదాయకాలు అని మనసుకి చింత కలిగి ఒక రోజుని కొడుకుని పిలిచి ఆ కొడుక్కి రాజ్యాన్ని అప్పచెప్పి తాను ఏం చేశాడంటే అరణ్యంకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ ఒక నిర్మానుష ప్రదేశాన్ని చూసుకొని చాలా కాలం తను తపము ఆచరించాడు. ఇదంతా ఒక రోజుని ఇక్కడ అంటే శనకాయ మహర్షి, శాకాయన మహర్షి ఆయన చూస్తూ ఉన్నాడు అనమాట. చూసి ఒక రోజుని రాజు దగ్గరికి వచ్చాడు. వస్తేప్పటికి రాజు ఆ మహర్షిని చూసి, రాజు దగ్గరికి వచ్చి, నాయనా నీ వైరాగ్యానికి చాలా సంతోషించాను, నీకేది కావాలో కోరుకో, నీకు ఇస్తాను అన్నాడు. అప్పుడు రాజు గబగబా గురువుగారికి సాష్టాంగ దండ ప్రమాణాలు ఆచరించి, అయ్యా తుచ్చములగు విషయభోగములను నేను కోరను, తమకి అనుగ్రహం ఉంటే నాకు ఆత్మజ్ఞానాన్ని బోధించండి అని అడిగాడు. అందుకు ఆ మహాముని ఏం చేశాడంటే, రాజా, ఆత్మజ్ఞానము బహు దుష్ప్రాప్యము, అంటే చాలా గొప్పది, ఎన్నో సాధనలు ఉంటాయి, దాన్ని నువ్వు పొందాలంటే పొందలేవు, దానిని విడిచి నీవు ఇంక దేన్నైనా కోరుకో ఇస్తానన్నాడు. అప్పుడు రాజు మునితో, అయ్యా, ఈ ప్రపంచమున గల పదార్థములన్నీ అస్థిరములు, పరిణామవంతములు, నాశవంతములు. ఇక ప్రళయకాలాగ్నిచే సముద్రములు కూడా ఇంకిపోతాయి, పర్వతములు భస్మములవుతాయి, సూర్యచంద్ర నక్షత్రాలు మండలాలు నష్టమవుతాయి, పంచభూతాలు పాడవుతాయి. ఇక ఇంద్రాది దేవతలు తమ తమ పదవులతో కూడా నశిస్తున్నారు. ఇక ఈ ప్రపంచమున ఏ పదార్థము స్థిరముగా నిలవగలదు? ఈ అస్థిర పదార్థముల వలన నాకేమి ప్రయోజనము? ఈ సంసార సముద్రమునందు నిరాశ్రయుడినై సమస్త దుఃఖాలను అనుభవిస్తున్నాను. ఈ మూడులు ఈ దుఃఖములనే సుఖములుగా భావిస్తున్నారు. ఈ మహాదుఃఖ సముద్రము నుండి దాటించుటకు మీరే సమర్థులు. నాయన, మిమ్మల్ని శరణ పొందుచున్నాను, నన్ను ఉద్ధరించండి. ఈ స్థూల శరీరము పురుషుని వీర్యము వలన స్త్రీ రక్తము వలన ఉత్పన్నమైనది. కారణము అపవిత్రమైనది, అంటే భార్యాభర్తల సంభోగము అపవిత్రమైనది కనుక ఈ కార్యమగు ఈ దేహము కూడా అపవిత్రమైనదే అగును. ఈ శరీరము ఒక ఎముకల గూడు, దీనిపై చర్మము కప్పుకొని ఉంది. ఇక లోపల మలమూత్రములు నిండి ఉన్నాయి. ఇట్టి అపవిత్రమైనటువంటి శరీరమును మూర్ఖుడు నేనని అభిమానిస్తున్నాడు. మునీశ్వర, ఈ శరీరము ఒక నరకము. పూర్వజన్మమున నేను చేసిన కర్మము వలన నాకు ఈ నరకం ప్రాప్తించినది. దీని నుండి తప్పించుటకు తమరే సమర్థులు అని వేడుకున్నాడు. ఇలాంటి వైరాగ్యయుక్తమైన మాటలను విని శాకాయన మహర్షి ఇట్లు చెప్పాడు. రాజా, విషయములు క్షణక్షణము పరిణామం అందుచుండును, కాలమును పొంది నశించుచుండును. అంటే ఇప్పుడు ఈ విషయాలు అంటే కొంతమందికి అర్థం కాకపోవచ్చు. ఇక్కడ మన శరీరాన్నే తీసుకుంటే ముందే చెప్పుకున్నాం కదా, బాల్యం నుంచి యవ్వనానికి, యవ్వనం నుంచి కౌమారానికి, కౌమారం నుంచి వృద్ధాప్యానికి, అలా ఒకదాని నుంచి ఒకటి కరిగిపోతూ ఉంది. ఎక్కడ? కాలగర్భంలో. లాస్ట్కి కాలగర్భంలో కలిసిపోతూ ఉంది. అలాగే ప్రతి విషయము కూడా ఏదైనా సరే, నిన్న వచ్చినటువంటి రోజు ఈ రోజు లేదు, నిన్న ఆవుసు, నిన్న వయసు, నిన్నట శక్తి సామర్థ్యాలు ఈరోజు ఉండవు. అలాగ ప్రతీది కూడా కాలగర్భంలో కలిసిపోయేవి గనక కాలము పొంది అన్నారు. కాలము పొంది నశించుచుంది. అస్థిరములగు విషయభోగములు అనర్థదాయకములు, వానిని పొందిన ఇంద్రియములు అనర్థకారులు. అంటే ఈ విషయభోగల లాలసతో కూడినటువంటి ఇంద్రియాలు కూడా అనర్థాలే. ఇవి పురుషుడిని ఎల్లప్పుడూ విషయముల వైపున ఆకర్షించుచుండును. ఎలా అంటే ఇప్పుడు స్థిరముగా దైవత్వం మీద నిలబడితే నిలబడతారా? నిలబడరు. నా భార్య, నా పిల్లలు, ఆ ఆస్తులు ఏమైపోతున్నాయి, ఇలా సంపాదించాలి అని ఈ విషయభోగ లాలస అందే మనసుని అర్పిస్తారు. కానీ ఈ జ్ఞానమునందు ఉంచరు కనుక అది క్షణక్షణానికి సంకల్పం మారుతూనే ఉంటుంది. ఒక ఎకరం కొన్నామనుకో, అయ్యో ఇంకొక అరెకరం కొంటే బాగుంది అంటే కొన్న దగ్గర ఆగిపోతుంది, మళ్ళీ ఇంకో దానికి పరుగులెడుతుంది. అలా ఒకదాని నుంచి ఒకదానికి, ఒకదాని నుంచి ఒకదానికి ఎలా పరిణామం చెందుతూనే ఉంది కనుక ఇక విషయాల వైపు ఆకర్షిస్తున్నాయి. ఇక విషయేంద్రియములు వాని సంయోగములు ఉత్పత్తి నాశవంతములు. అంటే ఇప్పుడు విషయేంద్రియాలు అంటే శబ్ద, స్పర్శ, రూపరసగంధాలు. నీ జ్ఞానేంద్రియాలకి ఈ విషయాలు కాబట్టి ఈ చెవి కానీ, అలాగే చర్మం కానీ, అలాగే ముక్కు కానీ, కన్ను కానీ, నాలుక కానీ ఎంతసేపు బాహ్య విషయాలు ఎందే ప్రవర్తిస్తాయి కానీ ఆంతరమునందు తిరగవు కదా. అందువల్ల ఇవి కూడా వాటితో విషయేంద్రియాలతో ఇవి సంయోగము పొంది ఇలాగా ఉత్పత్తి నశించడం జరుగుతుంది. ఆత్మ వీనికంటే విలక్షణముగా ఉన్నది. వీనికన్నిటికీ ఆత్మసాక్షి. ఎలాగా ఇప్పుడు ఏమంటారంటే, ఒక కడుపులో నొప్పి వచ్చిందనుకో, నాకు కడుపులో నొప్పిగా ఉంది. ఒక కాలు నొప్పి అనుకో, నా కాలు నొప్పి. ఒక చెవి నొప్పి అనుకో, నా చెవి నొప్పి. అంటే నా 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 అని అంటే తనకి వేరుగా ఉన్నాడు కాబట్టి నాది నాది అని చెబుతుంది. అదే ఒకవేళ ఈ దేహానికి వేరుగా లేకపోతే నేను కాలు, నేను చెవి, నేను ముక్కు, నేను కన్ను అని చెప్పాలిగా, చెప్పడం లేదు. అందుకనే వీటిలన్నిటికీ కూడా ఏ రుగ్మతలు కలిగిన, ఏ అవయవానికి ఏ ఇంద్రియానికి ఏదైనా రుగ్మత కలిగితే అది నాది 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 అంటుంది కనుక అందుకు చెప్తున్నాడు అనమాట. వీటికన్నిటికీ ఆత్మసాక్షి. సాక్షి అయినటువంటి ఆత్మయే సత్యము నాయన, దానికి భిన్నమైనదంతయు అసత్యము. ఎందుకంటే ఆత్మకు చావు లేదు, కానీ ఈ శరీరం నశించిపోతుంది. అందుకే అది ఆత్మకి విలక్షణంగా, ఈ శరీరానికి ఆత్మ విలక్షణంగా, ఆత్మకి విలక్షణంగా శరీరం రెండేలాగా ఉన్నాయి గనక ఇదంతా భిన్న ఆత్మయే సత్యం, దానికి భిన్నమైనదంతయో అసత్యం అంటే ఇది ఉండదు. సత్యమును ఆశ్రయించిన వాడు ఆత్మని ఆశ్రయించిన వాడగుచున్నాడు. ఎప్పుడైతే సత్యాన్ని తెలుసుకోవాలని గురువు దగ్గరికి వచ్చాడో అప్పుడు ఆత్మజ్ఞానాన్ని పొందుతాడని చెప్తున్నాడు.
అప్పుడు అతనికి ఆత్మానందం కలుగుచున్నది. సత్యము ఆశ్రయించినచో మనోనిరోధము కలుగును. ఎప్పుడైతే గురువు దగ్గరికి సత్యాన్ని ఎరగాలని గురువును ఆశ్రయించాడనుకో, గురువు గారు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని అకళింపు చేసుకున్నప్పుడు ఈ మనసు చంచలత్వం అనేది లేకపోతుందనమాట. అప్పుడు మనసు నియంత్రించవచ్చును అని చెప్తున్నాడు అనమాట. ఏమంటున్నాడంటే మనోనిరోధము కలుగును అంటే మనసు నిశ్చలంగా మారుద్ది. మనసు నిరోధింపబడుటచే ఆత్మ ప్రకాశం స్పష్టంగా ప్రతీతమగును. ఎప్పుడైతే మనసు ఈ లోక విషయాలు యందు పోక ఆంతరముగా లోపలే ఉండి తన ఆత్మను తాను దర్శింప కోరిందో అప్పుడిక మనసు నశించి ఒక్క ఆత్మే ప్రత్యక్షంగా ఉంటుంది. కాబట్టి అప్పుడు అది ఆత్మ ప్రకాశం మనకు ప్రత్యక్షంగా స్పష్టంగా తెలుస్తుంది. మలిన చలన రహితమగు పరిశుద్ధ మనసు యందే, మలిన చలన రహితమగు పరిశుద్ధ మనసునందే ఆత్మ ప్రకాశం కలుగుచున్నది. అంటే ఆ మనసు మాలిన్యాన్ని విడిచిపెట్టాలి, చలనత్వాన్ని లేకుండా చేసుకోవాలి. ఈ రెండు రహితమగు, ఈ రెండు ఎప్పుడైతే లేకున్నా పోవడమే రహితం అవడం. రహితమగు పరిశుద్ధ మనస్సునందే అంటే ఈ రెండు చలనము మలినము ఎప్పుడైతే లేకపోయినాయో అది పరిశుద్ధమైనటువంటి మనసుగా ఉంది కనుక అప్పుడు దానికి ఆత్మ ప్రకాశం స్పష్టంగా తెలుస్తుంది. మనకి ఆ ఆత్మ ప్రకాశించే విధానం కూడా అర్థమవుతుంది అనమాట. అపరిశుద్ధ మనసు బంధమునకు హేతువు. ఏమన్నారు? మనో ఏ కారణం బంధహేతు అన్నారు కదా. ఈ మనసే మనో ఏవా కారణం బంధమోక్ష అన్నాడు. అంటే ఈ మనసే బంధానికైనా మోక్షానికైనా కారణం, ఇంకొకటి లేదు గనక అన్నిటికీ ఇదే హేతువా. పరిశుద్ధ మనసు ముక్తికి హేతువా. చూసారా? మను ఏవా కారణం బంధ మోక్ష. మలినంతో ఉన్నప్పుడు బంధాలను ఏర్పరచుకుంది, పరిశుద్ధంతో ఉన్నప్పుడు మోక్షానికి హేతువయిందనమాట. మనసు పరిశుద్ధమైన సో శుభ అశుభ వాసనలన్నీ నశించుచున్నాయి. అంటే ఇది శుభమని కానీ అశుభమని కానీ, ఇది మంచని కానీ ఇది చెడని కానీ లేకోకుండా నిశ్చలంగా మారుతుంది కనుక అవి కూడా నశిస్తున్నాయి. అప్పుడు పురుషుడు ముక్తుడవుతున్నాడు. ఇప్పుడు ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది నాకొద్దు, ఇది నాకు కావాలనే భావాలన్నీ కూడా నశించిపోయినాయి కనుక ఇక పురుషుడు ఏకత్వంగా ఆత్మతో ఆత్మలాగా నిలబడి ఉన్నాడు కనుక ఆయన ముక్తుడవుతున్నాడు అని చెప్తున్నాడు. ఇలా కట్టెలు లేని అగ్ని నశించినట్లు. ఇప్పుడు కట్టెలన్నీ కాలిపోతాయి, కాలినంతసేపు అగ్ని ఉంటుంది. ఈ పుల్లలంతా అయిపోయిన తర్వాత పుల్లలో అగ్ని ఒకసారి పోతున్నాయి. అలాగే మనసు నశిస్తే మనసులో ఉన్నటువంటి మనోమాలిన్య విషయాలు కానీ అపరిశుద్ధం కానీ అన్నీ దాంతోనే నశించిపోతున్నాయి కనుక అందుకని అన్నాడు అనమాట, కట్టెలు లేని అగ్ని నశించినట్లు వృత్తిరహితమగు మనసు కూడా నశిస్తుంది.
మనసు నశించిన సో ఆత్మ సాక్షాత్కారం కలుగుతున్నది. మనసు ఎప్పుడైతే నశించిందో ప్రత్యక్షంగా మనకి ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. రాజా, జీవులు చిత్తములు విషయములందు ఆసక్తములై ఉన్నట్లు బ్రహ్మమునందు ఆసక్తములై ఉన్నచో ఇక ఎవడీ సంసార బంధముల నుండి విడివడక ఉండును. ఏమంటున్నాడంటే రాజా, ఈ మానవులు మనస్సు విషయములందు ఎంత బాగా, ఎందుకంటే సంసారం పట్టిందంటే మనిషికి ఒక భార్యను పెంచుకోవాలి, బిడ్డల్ని పెంచుకోవాలని ఒక మంచి వ్యక్తి ఏం చేస్తాడంటే ఎలాగన్నా సంపాదించాలి, నా కుటుంబాన్ని పోషించుకోవాలని ఎప్పుడు అహోరాత్రులు కూడాను ఈ భార్య పిల్లల యందు కుటుంబమునందు ఇలాగ మనసు ఎలాగైతే వాళ్ళకి అంకితం చేసేస్తాడో అలాగా బ్రహ్మమునందు ఆసక్తి ఉన్నచో, ఏది ఏ ఆత్మతత్వమైతే ఉన్నదో దాని యందు అలాంటి భార్యా పిల్లల యందు ఆసక్తి, ఈ భోగ విషయాల యందు ఆసక్తి, ధనకనక వస్తు వాహనాల యందు ఆసక్తి, అలాగే ఎంత పటిష్టంగా ఉందో సంపాదించాలి, ఎలాగన్నా సంపాదించాలనే పట్టుత్వం ఎలా ఉన్నదో అంత పట్టుదల కూడా బ్రహ్మమునందు ఉంటే ఇక ఎవడి సంసార బంధముల నుండి విడివడక ఉండును? ఎవరైనా సంసార బంధం నుండి ముక్తుడవుతాడు, విముక్తుడవుతాడు అని చెప్తున్నాడు. సరే, ఈ రోజుకి చాలా లాంగ్ అయిపోతుంది వీడియో. ఇంతటితో ఈ భాగం ముగిస్తూ రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై సత్.